బాగుందా?
నాన్నకు వద్దులే, అప్పుడు నాకు ఆవిడ వచ్చేస్తుంది, నాన్నకన్నా ఆవిడే పూర్తి నాకు ఇచ్చేస్తాయి.
అంత అంత నాకు.
బాగుందా?
అంటే డాడీ అంటే అంత లవ్ ఏమో.
కనిపించకపోతే
పట్టు, పెట్టు.
బాగుందమ్మా.
పెట్టు, పెట్టు. ఎవరు రాపిస్తారు? మీరా మీరా?
కానీ
కూర్చోబెట్టుకోండి. Right side.
Right side.
కూర్చోమ్మా.
ఇది పెట్టుకోండి. పాప పైన పెట్టుకోండి రింగ్.
ఇయ్యాలా?
అంటే ఎవరిస్తే మళ్ళీ వెనక్కి మీకు రింగ్ వెనక్కి రాదు. ఇక కాదు, పెట్టుకోండి. కరెక్ట్ శుద్ధి కావాలి. మరి రింగ్ పెట్టుకోండి. ఇప్పుడు రింగ్ బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి మీరు. బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ అట్లా. పాపను మీరు చేయి పట్టుకోమని చెప్పండి.
నీ చేయి పట్టుకో. నాన్న చేయి పట్టుకో.
పెట్టుకోమా.
పట్టుకో నాన్న చేయి.
అక్కడ.
ఏ పట్టు, గట్టి పట్టుకో.
బాగా పట్టుకో.
పైన ఓం అని రాయండి పైన.
ఆ పాప కాదు, ఆ పాప చేతిలో పట్టించి రాపిస్తే స్వామి.
లేదు, ఎట్లే రాయాలి. ఓ దాని క్రింద త్రీ హి హి ఆకు.
హ్రీం హా.
ఈ సౌ. అక్షరాభ్యాస ముహూర్త ముహూర్తోస్తు. రింగ్ వేసుకుని చేతి.
ఇంక దాంట్లోకి వేసేయాలంట.
ఇప్పుడు దీన్ని ఒక్కసారి రుద్దించాలి, అవునా?
ఇగో. అదంతా మొత్తం.
ఇంకా రెండు సార్లు ఓన్లీ ఉచ్చారణ మాత్రమే.
ఇగో పట్టుకో.
చెప్పమ్మా బుజ్జి, ఓమనా ఓమనా.
ఓం చెప్పు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఓం ఓం శ్రీ శ్రీ.
చెప్పమ్మా.
నెక్స్ట్ ఓ.
ఓ అను.
నిదానంగా నీట్గా దిద్దించు, నిదానంగా నీట్గా.
ఓ నా.
చెప్పు, నా చెప్పు.
నా.
నా.
చెప్తున్నా, కాదు, కాదు.
పలకల, పలకల.
ఈ మామూలు ఈ టైంలో ఇంతే. నా మహా.
మహా.
ఇప్పుడు ఈ వయసులో మీకు అక్షరాభ్యాసం, ఆమె కాదు. మీరు ఇంటికి పోయి ఆమెకి ఎప్పుడు మూడు బాగుంటే అప్పుడు రాపిస్తుంది. సి సి వా యహ.
యహ.
ఆమె లోపలే చెప్పుకుంటుంది, బయటికి లేదమ్మా. నెక్స్ట్ సిద్ధం.
సిద్ధం చెప్పు.
మాట్లాడాలా?
సిద్ధం.
మాట్లాడితే నేను పండిస్తాను స్వామి. సిద్ధం చెప్పు.
చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
నమమా.
నమమ చెప్పు, నమమ చెప్పు.
నమమా. గుడ్. ఇప్పుడు నీకు ప్రసాదం కావాలంటే చెప్పాలి గట్టిగా, నమమా.
గట్టిగా చెప్పు.
నమమ.
నెక్స్ట్ ఆ.
ఆ.
చెప్పు ఆ.
ఆను.
చెప్పు, అయిపోయింది.
పట్టుకో, పట్టుకో ఇంకా.
ఇస్తా ఇస్తా మళ్ళీ. ఆ.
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 ఈ.
ఈ.
ఈ అంతే.
ఈ.
ఈ.
చెప్పు, ఈ చెప్పు.
మూతి ముందుకు వస్తానే ఈ అనేది. ఈ. ఉ.
ఊ.
ఊ. ఊ అను.
చెప్పు.
అంటే అదే పై ముందుకు పోతుంది. ఊ. గుడ్. చెప్పండి, చెప్పమ్మా బుజ్జి. ఓం.
ఓం.
శ్రీ.
శ్రీ.
చెప్పేసి.
మళ్ళా.
శ్రీ.
ఓం. ఇక చెప్పు. ఓ.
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 నా.
నా.
మహ.
మహ.
సి.
సి.
వా.
వా.
యహ.
యహ.
చెప్పు.
చెప్పు, యహ చెప్పు.
సిద్ధం.
సిద్ధం.
సిద్ధమని.
సిద్ధం. మళ్ళా.
మీరు చెప్పేసేయండి.
సిద్ధం.
సిద్ధం నమమ.
నమమ.
ఆహా, అట్లా కాదు, మీరు కలిపేసి చెప్పాలి.
సిద్ధం నమమ.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ.
ఓం.
ఓం.
శ్రీ.
శ్రీ.
ఓ నామః.
ఓ నామః.
శివాయ.
శివాయ.
ఆహా, శివాయ.
శివాయ.
సిద్ధం నమమ.
సిద్ధం నమమ.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ.
లేండి, అందరూ లేండి. మేడం, మీరు లేండి. రమ్మా, బాబు, బుజ్జు. అందరికీ అక్షతలు ఇచ్చేసేయండి కొద్ది కొద్దిగా.
అదే వేసుకో, అట్లే. తీయకూడదు, అట్లే వేసుకో.
ఉండు, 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 ఉండు.
పండిస్తారు, పండిస్తారు.
ప్రసాదం ఇచ్చేస్తాను, అయిపోయింది.